అందరికీ నమస్కారం అండి. ఆ, రంపచోడవరం ఫారెస్ట్ డివిజన్ ఫోక్స్పేట రేంజ్ పరిధిలో ఫోక్స్పేట చెక్ పోస్ట్లో నిన్న నైట్ పదకొండు గంటలకి మామూలుగా వెహికల్ చెక్కింగ్ నడుస్తుంది. అప్పుడు ఒక వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు అశోక్ లైలాండ్ బాస్ వెహికల్లో ఆనియన్స్ తీసుకొస్తున్నారు. బండి చెక్ చేసినప్పుడు కింద ఒక ఇరవై గన్నీ బ్యాగ్స్ మూటలో టర్టిల్స్ ఉన్నాయి. ఇండియన్ ఫ్లాప్ షెల్ టర్టిల్స్ ని చెప్తారు. ఇది మన గోదావరి ప్రాంతంలో, గోదావరి చుట్టూ ఉన్న మండలం ఆర్ జిల్లాకల్లో పాండ్స్, లేక్స్ ఇలాంటి లొకేషన్స్లో ఎక్కువ దొరుకుతాయండి. దీన్ని ఇక్కడ నుంచి ఒరిస్సాకి స్మగ్లింగ్ చేస్తున్నారు. దేనికంటే అక్కడ మీట్కి ఎక్కువ వాడతారు దీన్ని. సో ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రామచంద్రపురం, అమలాపురం జిల్లా నుంచి తీసుకొచ్చారంటది ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇద్దరిని అరెస్ట్ చేశాము. ఎంటైర్ వెహికల్ని కూడా సీజ్ చేశాము. టోటల్గా వెహికల్లో thousand five hundred and eighty nine Indian flap shell turtles దొరికింది. దాంట్లో thousand four hundred and twenty six ఇప్పుడు బతుకుతుంది. Hundred and sixty three already చచ్చిపోయింది. Immediately today will be producing to court అండి.